మలేషియా ప్రభుత్వం భారతీయులకు 30 రోజులు వీసా ఫ్రీ ఎంట్రీ సౌకర్యాన్ని కల్పించింది. అయితే ఈ సదుపాయం అందుబాటులో ఉన్నప్పటికీ చాలా మంది భారతీయ పౌరులు మలేషియా విమానాశ్రయంలో అడుగు పెట్టకుండానే వెనక్కి తిరిగి రావాల్సి వస్తుంది. అక్కడి ఇమిగ్రేషన్ అధికారులు వారిని not to land category కింద చేర్చి దేశంలోనికి ప్రవేశాన్ని నిరాకరిస్తున్న ఘటనలు ఇటీవల పెరిగాయని భారత్లోని మలేషియా హైకమిషన్ ఒక ప్రకటన తెలిపింది. భారతీయ ప్రయాణికులను వెనక్కి పంపడానికి గల ప్రధాన కారణాలను కూడా హైకమిషన్ స్పష్టంగా వివరించింది. ప్రయాణానికి సరిపడా డబ్బు లేకపోవడం, బస చేసేందుకు సరైన ఆధారాలు చూపించకపోవడం, తిరుగు ప్రయాణానికి ఖచ్చితమైన విమాన టికెట్ లేకపోవడం వంటి కారణాలతో ఎంట్రీని నిరాకరిస్తున్నట్లు పేర్కొన్నారు. అంతేకాకుండా ఈ వీసా ఫ్రీ పథకాన్ని అడ్డం పెట్టుకుని ఉద్యోగాల కోసం వస్తున్నారని అనుమానం వచ్చినా కూడా వారిని అనుమతించడం లేదని తెలిపారు. ఇలా not to land కింద తిరస్కరణకు గురైన ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారిని ఏ విమానయాన సంస్థ మలేషియాకు తీసుకొచ్చిందో అదే సంస్థ వారిని తిరిగి భారత్కు పంపేంత వరకు విమానాశ్రయంలోనే వేచి ఉండాల్సి వస్తుంది. దీనికి కొన్నిసార్లు ఎక్కువ సమయం పట్టడంతో ప్రయాణికులు ఎయిర్పోర్ట్లోనే చిక్కుకుపోతున్నారు.